హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. ఈరోజు అయితే మరో కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నిన్న షూట్ చేశానండి. నిన్న మార్నింగ్ టైంలో షూట్ చేశాను. 9 to 11:30 వరకు షూట్ చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ఏం వంట చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను లేవగానే అంట్లయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని బయట పెట్టేశానండి. తర్వాత హ్యాండ్ వాష్ చేసుకొని వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేను ఎర్లీ మార్నింగ్ 6కి లేసాను అనమాట. ఇంకా ఒకరోజు లేసామంటే ఆటోమేటిక్గా ప్రతిరోజు కూడా అదే టైంకి మెలకువ వస్తుంది నాకైతే. తర్వాత అంట్లు తోమిన తర్వాత నేను ఇక్కడైతే ఒక చిన్న వంట స్టార్ట్ చేశాను. నాకైతే ఫస్ట్ అంట్లు అయిపోవాలండి. బట్టలు కూడా చాలా చిన్న మ్యాటర్ అంట్ల కింద, అంటే కొన్నే అవుతాయి. ఎందుకో నాకు అట్లా అనిపిస్తూ ఉంటుంది. అంట్లు కనిపిస్తూ ఉంటే అంత చికాకు అనిపిస్తూ ఉంటుంది. చికాకు చికాకు ఉంది ఇదంతా, ఏంది ఇది అనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ అంట్లు క్లీనింగ్ అయిపోయిన తర్వాతనే ఇంకా ఏ పని ఉన్నా సరే చాలా చిన్న మ్యాటర్ నాకైతే. చూడండి ఇక్కడ ఏంటంటే పప్పులు మిక్స్డ్ దాల్, అన్ని పప్పులు అదైతే మంచిగా వేయించాను. మంచి స్మెల్ వచ్చేంతవరకు మంచిగా వేయించుకున్నాను, మాడిపోకుండా మంచి చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకుందాము. మా అబ్బాయికి మొన్న కొంచెం పౌడర్ తయారు చేశాను కదా, పప్పు పౌడరు, అది అయిపోయిందండి. మంచిగా తింటున్నాడు, అందులో డౌట్ అయితే లేనే లేదు అసలు. చాలా ఇంట్రెస్ట్గా తింటున్నాడు మా అబ్బాయి అయితే. సరే ఆయన కొరకు ఇది కూడా చూడండి అంతా ఒకసారి మిక్సీ పట్టి ఒక డబ్బాలో స్టోర్ చేస్తున్నాను. ఆ రోజు కూడా ఇదే డబ్బాలో స్టోర్ చేశాను, అయిపోయింది. సరే అని చెప్పేసి మంచిగా తింటున్నారు పిల్లలు అని చెప్పేసి, మా అబ్బాయి పెద్ద అబ్బాయి తినడు అండి, చిన్న బాబు అయితే తింటున్నాడు అంతే. ఇందులో ప్రోటీన్ ఉంటుందండి, పప్పులు అంటేనే ప్రోటీన్స్. పప్పులు అన్ని పప్పులు ఉన్నాయి ఇందులో, కొంచెం రైస్ ఉంది అన్నమాట. సరే దాన్ని అయితే మిక్సీ పట్టేసుకొని మంచిగా ఒక డబ్బాలో స్టోర్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి నేను అదే గిన్నెలో కొంచెం ఉంచాను పౌడరు, తర్వాత వాటర్ అయితే పోసాను అనమాట. వాటర్ పోసి దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇక పక్కన పెట్టేద్దాము. డైరెక్ట్ ఏంటంటే అండి, ఎసరు పెట్టి ఆ ఎసరు మరిగిన తర్వాత డైరెక్ట్ పౌడర్ వేస్తే ఉండలు కట్టేస్తుంది. మళ్ళీ నాకు కలపలేక ఏం నో ప్రాబ్లము, కాకపోతే ఏంటంటే ఉండలు అనేది కరగదండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే ఫస్ట్ ఎసరు పెట్టాను. అదే కడాయిలో వాటర్ పోసి పౌడర్ వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఆ మిక్సింగ్ ఇందులో పోసేసాను. చూడండి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా ఉడికించాను. కొంచెం రవ్వ రవ్వ పట్టిందండి ఈసారి. రవ్వ రవ్వ పడితే కొంచెం వాళ్ళకు మరీ జావలాగా కాకుండా కొంచెం ఫుడ్ ఏదో ఒక ఫుడ్ తింటున్నా అనేలాగా బాగుంటుంది అని చెప్పేసి నేనైతే రవ రవ్వ పట్టానమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మా అబ్బాయి చూడండి ఎంత క్యూట్గా ఉండో నా బంగారు తండ్రి. అసలు చూడండి ఏం చేస్తున్నాడు మా అబ్బాయి, ఏం వండుతుంది ఈరోజు, ఏమన్నా వండుతుందా వెరైటీగా, నా కొరకేనా అని చూస్తున్నాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఆయన ఫుడ్ ఆయనకు తెలుసండి. మనం మామూలుగా నేను రోజు వండేటప్పుడు చూపిస్తాను కదా, తెలిసిపోతుంది ఆయనకి. కొన్ని కొన్ని టైంలో అయితే మా అబ్బాయి చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాడండి దాని వైపు చూసి, అంటే తినాలి నా కొరకే అన్నట్లుగా. ఓకే ఫ్రెండ్స్, నాకు అర్థమవుతుంటుంది అన్నీ కూడా. ఓకే, ఇక్కడైతే నేను Idly పిండి పట్టి పెట్టాను అనమాట. మొన్న నైటు మంచిగా పొంగింది. ఇంకా ఈ పొంగిన Idly పిండిలో కొంచెం సాల్ట్ వేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది పొంగింది కదా, ఇది నార్మల్ స్టేజ్కి రావాలి. నార్మల్ స్టేజ్కి వస్తేనే మనకి Idly వేసుకోవడానికి, లేదంటే పై పైన బురుజు వేసుకుంటే ఏం బాగుంటుంది కదా.
ఓకే ఫ్రెండ్స్ చూసారు.
సరే కదండి, ఈ Idly గిన్నెలోకి మంచిగా ఆయిల్ అప్లై చేసుకొని Idly పిండి ఫిల్ చేసుకుందాము. చూడండి, నాకు Idly నాకు సాఫ్ట్గా అనిపిస్తుంది అండి, తింటుంటే మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా దోశ వేయకనైతే ఒక 2 మంత్స్ కావచ్చు, అసలు దోశ చేయడమే మర్చిపోయాను అనమాట. సరే, Idly ఇంకా ఈజీగా అయిపోతుంది. చూడండి, మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఆడుకుంటున్నారండి. నాను అయితే చాలా మంచిగా ఆడుకుంటున్నాడు. నానుతో నాకు అంటే ఆయన ఆటలు ఆయన పెద్దవాడు కదా, ఏం చిన్న బాబు ఉండడు చూడండి, ఆయన నా పక్కనే కూర్చోబెట్టుకున్నాండి. ఆయన నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, మంచం మీద కూర్చోబెడితే కింద పడతాడు. ఆయనను చూసుకుంటూ వీడియో చేయాలంటే నా కాన్సన్ట్రేషన్ మొత్తం ఆయన మీదనే ఉంటుంది అనమాట. అట్లా వీడియోలో ఏం బాగుంటుంది కదా అందుకని చెప్పేసి కింద వేసి ఆడిపిస్తున్నాను మా అబ్బాయిని. ఇంకా ఆయన కింద ఆడుకుంటే నాకు ఏ భయం లేదండి. ఆ అంట్లో స్టాండ్ ఉంటుంది ఒకటి అక్కడ, అందులో ఉన్న అంట్లన్నీ తీసుకుంటాడు మా అబ్బాయి. తీసుకొని ఆ గిన్నెలతోని ఆ గంటెలతోటి అట్లా కాడ ఇవి ఉంటాయి కదా, ఇవి తీసుకొని మంచిగా ఆడుకోవడం అదో ఏదో చేస్తూ ఉంటాడు. నాకైతే నా భయం ఏముండదు. ఓకే, ఇక్కడ చూడండి మా అబ్బాయి ఏంటంటే జోక్ చేశాను అలా నేను, ఏం కాలేదు. కాకపోతే ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందని నేను అట్లా అన్నాను. ఏంటంటే అండి, చిప్స్ ప్యాకెట్స్, ఆయిల్ ప్యాకెట్స్, పాల ప్యాకెట్స్, నెక్స్ట్ ఇలాంటి ప్యాకెట్స్ ఏమొచ్చినా సరే మా అబ్బాయి మమ్మీ నేను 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 అనుకుంటూ వస్తాడండి. నేను కట్ చేస్తా, నేను కట్ చేస్తా అంటాడు. అదొక థ్రిల్ అనమాట. పిల్లల్ని నేను అనుకునేది ఒక్కటే, వాళ్ళకి ప్రతిదీ ఎంకరేజ్ చేయాలంటే మంచి పనులు నేర్పించాలి. అట్లా వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ప్లస్ వాళ్ళకు కూడా మంచి హ్యాపీనెస్ ఉంటుంది. మనం వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చినట్టుగా వాళ్ళ మాట మనము విన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి మంచిగా అనిపిస్తూ ఉంటుంది. నేర్చుకుంటారు కదండి ప్రతిదీ పిల్లలైతే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అందుకని నేను మా అబ్బాయికి ఇచ్చి కట్ చేయమని చెప్పాను. మంచిగా కట్ చేసిండు అంతే. ఇంకా ఇక్కడ చూడండి <laughs> నా చావ్ అయితే రెడీ అయిపోయింది. నా బాబుకి అయితే తినిపిస్తున్నాను. నా బంగారు తండ్రికి మంచిగా తింటాడండి మా అబ్బాయి అయితే. చాలా ఆకలి మీద ఉండు. అప్పటికి 9:30 అట్లా అవుతుండే మార్నింగు. ఇంకా కొంచెం లేట్గా లేచిండండి మా అబ్బాయి. లేదంటే నేను ఫస్టే పొద్దున్నే 6, 6:30 కల్లా చేసి పెడతాను. చూడండి, కొంచెం ఆడుకుంటేనే వాళ్ళకు కూడా ఆకలి అవుతుంది. లేవ్వగానే ఇక వాళ్ళకి తినిపిస్తే కొంచెం ఆకలి ఉండదు కదా అండి. మనకైనా అంతే కదా, పిల్లలకైనా అంతే అట్లా. అందుకే నేను ఏం చేస్తాను అంటే ఆయన కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఆడుకున్న తర్వాత తినబెడతానమాట. చూడండి, మా అబ్బాయికి అయితే తినిపించాను. మంచిగా ఎండొచ్చింది. 9:30 అట్లా అవుతుండే ఆ టైంలో. మేమైతే బ్రష్ చేసుకుంటున్నాం. మా బాబు అయితే నేను బ్రష్ చేసుకున్నప్పుడే ఆయన బ్రష్ చేసుకుంటాడు. ఏంటంటే అండి, పేస్ట్కు చాలా వేసుకుంటాడు మా నాన్న అయితే. అంతొద్దు నాను అంటే వినడు. అది కాస్త కారం అవ్వగానే కారం అవుతుందని ఎగురుతూ ఉంటాడు. చూడండి, ఇలా వద్దు ఇలా రుద్దు అని చెప్తున్నాడు. ఆయన రుద్దుకో అంటే రుద్దుకోడు. కామెడీ చేస్తుండండి మా అబ్బాయి అయితే మంచిగా. నాకైతే మంచి టైంపాస్ అవుతుంది నా పిల్లలతోటి, నా బంగారాలతోటి. నాకైతే చాలా హ్యాపీ ఉంది. చాలా మంచి టైంపాస్ అనమాట. చాలా బిజీ అనమాట అన్నిటికి మించి. ఆ పని కూడా ఎలా ఉంటుందంటే వీళ్ళు చికాకు చేసేటోళ్ళు కారండి. వీళ్ళతోటి ఏంది ఇది అనుకునేది కాదు. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎంతటి పని అయినా విసుగు లేకుండా చేసేస్తాను. వీళ్ళు చికాకు అంటే నాకు చికాకు వచ్చే అంత చికాకు అయితే చెయ్యరు వీళ్ళు. అట్లా నేను ఎలా ఉంటానో అలానే ఉంటారండి వీళ్ళు, అంతే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మేమైతే బ్రష్ చేసుకున్నాము, ఇంట్లోకి వచ్చేసినాం. మా అబ్బాయి నేను రైట్ హ్యాండ్తోనే చేస్తున్నాను. ప్రతిదీ లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపిస్తుంది. కెమెరా ఫోన్ ఇటు తిప్పి పెడితే కరెక్ట్ పొజిషన్లో కనిపించేదేమో. సరే, ఇంక ఇక్కడ చూడండి, నా Idly అయితే మంచిగా ఉడికింది. వేడి వేడి Idly. నాకు ఏదైనా సరే అండి, రైస్ తప్ప Idly, స్నాక్స్, దోశ, ఈ టిఫిన్స్ ఏదైనా సరే వేడిగా తినాలనిపించదు, నచ్చదు. ఫస్ట్ చల్లారినాకనే తింటే బాగుంటుంది. అలా అని ఒక 2 రోజులదో 3 రోజులదో కాదు కానీ ఏమంటారు, ఒక 1 అవర్ తర్వాత అట్లా చల్లారిన తర్వాత తింటేనే బాగుంటుంది. నాకు వేడివేడిగా తింటే టేస్ట్ అస్సలు తెలియదు. రైస్ తప్ప నేను అసలు ఏమి తినను. ఓకే చూడండి, ఇదైతే మా నాన్నకి, నాకు. మా అబ్బాయి అయితే మమ్మీ Idly అయిందా, Idly ఉడికిందా, Idly ఉడికిందా అని అడుగుతున్నాడు. 2-3 సార్లు అడిగిండు. సరే, ఇది కొంచెం కూలర్గా పెట్టాలండి, కొంచెం వేడింది. మా అబ్బాయి తినడానికి ఇబ్బంది పడతాడు కాబట్టి వితౌట్ చట్నీ అన్నట్టు ఆయనకి, నాకు చట్నీ కావాలి. ర్యామ్స్కి రైస్, ఆయన ఆఫీస్కి వెళ్తాడు కాబట్టి Idly తినడు అండి, రైస్ ఓన్లీ అంతే. ఇంకా Idly తిని నేను ఈవినింగ్ వరకు ఉండలేను అని అంటాడు అనమాట. చట్నీ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ఓకే, మా అబ్బాయి కూడా తినేస్తున్నాడు. చూడండి ఎంత ఆకలితో ఉండవు మా అబ్బాయి అయితే, కాలుతుందని చెప్తున్నాడు అనమాట.
సూపర్ ఉందంట అండి Idly. ఇంకేనాకేమో జావ తినిపించాను, vuggu అంటారు కదా, vuggu తినిపించాను. పాలు కాబెట్టి ఇచ్చాను అనమాట. పాలు తాగుతున్నాడు మా అబ్బాయి. నేను ఇస్తాను, బట్ ఏంటంటే నా దగ్గర కూడా తాగుతాడు మా అబ్బాయి పాలు. కానీ కొంచెం నాకు అనిపించింది కొంచెం ఎక్కువ ఉండాలి పిల్లలకి, గేదె పాలు, కంట్రీ డిలైట్ పాలు కదా, బాగుంటుంది ఇట్లా ఇస్తే అని చెప్పేసి నేను ఇట్లా ఇస్తున్నాను అనమాట. చిన్నప్పటి నుంచే పాలు అలవాటు చేయాలనేది నా కాన్సెప్ట్ అండి. ఇద్దరు పిల్లలకి అట్నే తాగిపిస్తాను. ఓకే, ఫైనల్గా అయితే నేను కాఫీ కలుపుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వేడి వేడి కాఫీ కొంచెం తాగితే మంచి రిలాక్స్ వస్తుంది. ఒక 2-3 అవర్స్ నేను మధ్యాహ్నం టైంలో రెస్ట్ తీసుకుంటాను. ఈవినింగ్ పని స్టార్ట్ చేస్తాను. Okay friends, bye.